తెలంగాణలో ఆపరేషన్ ఆకర్షకు కాంగ్రెస్ తెరలేపింది. నిన్న మాజీ speaker B R S M L A Pocharam Srinivasa Reddy Congress పార్టీలో చేరారు. ఈ క్రమంలో చేరికలు ముమ్మరమవుతున్నాయి. తాజాగా బీఆర్ఎస్ chevella mla yadaiah త్వరలో కాంగ్రెస్లోకి చేరనున్నట్లు జోరుగా ప్రచారం సాగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో యాదయ్య హస్తం చేయందుకుంటారని స్వయంగా ఎమ్మెల్యే దానం నాగేందర్ ప్రకటనతో ఈ ప్రచారం జోరందుకుంది. ఇందుకోసం ఇప్పటికే రాష్ట్ర హైకమాండ్తో చర్చలు జరిపినట్లు సమాచారం. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చేవెళ్ల నుంచి B R S sitting M L A Kale Yadaiah గెలుపొందారు. అయితే బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో గులాబీ శిబిరమంతా ఖాళీ అవుతోంది. ఒక్కొక్కరిగా వలసబాట పట్టి కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. ఇదే బాటలో ఎమ్మెల్యే యాదయ్య కూడా హస్తం చేయందుకోనున్నట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సవీన్ అందిస్తారు. సవీన్, కాంగ్రెస్ వర్గాలు ఏం చెప్తున్నాయి? దీనికి సంబంధించి బీఆర్ఎస్ వర్గాలు ఇప్పటికే ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
ఎస్, ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది. కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ జిల్లాలో ఒక్క అసెంబ్లీ స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మాత్రం మూడు అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న నేపథ్యంలో తాజాగా నిన్న పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. పోచారం చేరికను బీఆర్ఎస్ పార్టీలో ఏ నేత ఊహించలేదు. ప్రధానంగా సీనియర్ నేతగా ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్ కు సన్నిహితంగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అటు టీడీపీలో ఇటు బీఆర్ఎస్ పార్టీలో మంత్రి పదవులు అనుభవించారు. అసెంబ్లీ స్పీకర్ గా పనిచేశారు కాబట్టి ఆయన బీఆర్ఎస్ లోనే కొనసాగుతారని భావించారు. కానీ ఆయన నిన్న అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఇక బీఆర్ఎస్ పార్టీలో ఏ ఎమ్మెల్యే ఉంటారు, ఏ ఎమ్మెల్యే ఉండరు అనే అయోమయం అయితే నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇప్పటికే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ రెండు మూడు సార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమయ్యారు. కానీ ఆయన ఇప్పటి వరకు అధికారికంగా కాంగ్రెస్ పార్టీలో చేరలేదు. త్వరలోనే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరతారన్న ప్రచారం జరుగుతుంది. ఇక chevella mla kale yadaiah గతంలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. తిరిగి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరతారన్న ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రోటోకాల్ కోసమే కలిసినట్లు చెప్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకే వారు ముఖ్యమంత్రిని కలుస్తున్నారనే ప్రచారం మాత్రం పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ పై కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నేతలు ఫోకస్ పెట్టారు. త్వరలోనే పెద్ద ఎత్తున దాదాపు ఎనిమిది నుంచి పది మంది గ్రేటర్ హైదరాబాద్ కి చెందిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అసెంబ్లీ సమావేశాలకు ముందే వీరందరినీ కాంగ్రెస్ పార్టీలో చేర్చేందుకు కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. గత రెండు సందర్భాల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ఏ విధంగానైతే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎల్పీని బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేసుకుందో, ఇప్పుడు అదే వ్యూహాన్ని కాంగ్రెస్ పార్టీ రివర్స్ లో బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ ఎల్పీలో విలీనం చేసుకునేందుకు అడుగులు వేస్తోంది. అందులో భాగంగానే ఇప్పటికే అనేక మంది ఎమ్మెల్యేలతో టచ్ లోకి వెళ్లారు, వారితో సంప్రదింపులు జరుపుతున్నారు. వారికి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ గ్యారంటీతో పాటు నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఇతరత్ర అంశాలపై హామీ ఇచ్చిన తర్వాత వారిని పార్టీలోకి తీసుకుంటున్న పరిస్థితి మనకు కనపడుతోంది. త్వరలోనే గ్రేటర్ హైదరాబాద్ కు సంబంధించినటువంటి ఆరు నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే వీరంతా గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా పనిచేశారు, కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరారు కాబట్టి వారంతా తిరిగి కాంగ్రెస్ గూటికి వెళ్లటం ఖాయమనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కూడా అలర్ట్ అయింది. కేసీఆర్ అనేక సందర్భాల్లో ఆ ఎమ్మెల్యేలను పిలిచి ఫామ్ హౌస్ లో పార్టీ మారవద్దు, ఖచ్చితంగా భవిష్యత్తు మనదే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందనే భరోసాను కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. హరీష్ రావు, కేటీఆర్ సైతం వారి ఇళ్లకు వెళ్లి నేరుగా వారితో పార్టీ మారకుండా ఉండేందుకు సంప్రదింపులు చేస్తున్నారు. కానీ వారు మాత్రం పార్టీ మారుతున్న పార్టీ మారేందుకు మొగ్గు చూపుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఇంకా నాలుగున్నరేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి, ప్రభుత్వంలో ఉంటారు కాబట్టి ప్రభుత్వంలో ఉంటే పనులు చేయించుకోవచ్చు, అదేవిధంగా నియోజకవర్గంలో ప్రోటోకాల్ ఉంటుంది, క్యాడర్ను కాపాడుకోవచ్చు అనే ధీమాలో ఎమ్మెల్యేలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే వారంతా పార్టీ మారేందుకే మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది.
Right, thanks for updates Avi.